ప్రార్థిస్తున్నాం.
శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. గురుర్బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీగురవై నమః. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. కూజంతం రామ రామేతి మధురం మధురాక్షరం ఆరుహ్య కవితాశాఖాం వందే వాల్మీకికోకిలం. శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదశంకరం లోకశంకరం. వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీపరమేశ్వరౌ. సూక్తిం సమగ్రేతు న స్వయమేవ లక్ష్మీః శ్రీరంగరాజమహిషీ మధురైః కటాక్షైః వైదగ్ధ్యవర్ణగుణగుంభనగౌరవైర్యాం కండూలకర్ణకుహరాః కవయోధయంతి. హైమోర్ధ్వపుండ్రమజహన్మకుటం సునాసం మందస్మితం మకరకుండలచారుగండం బింబాధరం బహుళదీర్ఘకృపాకటాక్షం శ్రీవేంకటేశముఖమాత్మని సన్నిధత్తాం. విమలపటి కమలకుటి పుస్తకరుద్రాక్షసస్తహస్తపుటి కామాక్షి పక్ష్మలాక్షి కలిత విపంచి విభాసి వైరించి మనోజవం మరుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వనరయూధముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. సింధూరారుణవిగ్రహాం త్రినయనాం మాణిక్యమౌళిస్ఫురత్తారానాయకశేఖరాం స్మితముఖీం ఆపీనవక్షోరుహాం పాణిభ్యాం అళిపూర్ణరత్నచషకం రక్తోత్పలం బిభ్రతీం సౌమ్యాం రత్నఘటస్థరక్తచరణాం ధ్యాయేత్పరాదంబికాం. హరి ఓం. పరమేశ్వర స్వరూపైన సభకు నమస్కారం. నరదేవాసుర పూజితాంఘ్రియుగళ నారాయణీ శాంకరి కరుణాపూరితమానసా త్రినయనీ కళ్యాణయుక్త నిశాచర దర్పోన్నత సంహరీ సదమలా చండార్చిని యోగిని తరుణీ ఆగమవందిత భగవతీ తల్లి జగన్మోహిని అంటాడు హిమవంతుడు. పుట్టినది లౌకికంగా ఒక కుమార్తెలా కనపడుతున్న ఆ జన్మించినటువంటి తల్లి ఆమె యొక్క స్వరూపము ఆమె తత్వము తెలుసున్నవాడు కనుక సాక్షాత్ జగదంబ నాకు కుమార్తెగా జన్మించింది అన్న ఆనందంతో పిల్ల ఇంట్లో ఆడుకుంటుంటే పరవశించినటువంటి వాడై ఆ ఆనందంతో అమ్మవారి యొక్క పాదపద్మముల వంక చూస్తూ అంటాడు, నరదేవాసుర పూజితాంఘ్రియుగళ నారాయణీ శాంకరీ. అమ్మా, నువ్వు నరుల చేత దేవతల చేత అసురుల చేత కూడా పూజింపబడతావు. ఎందుచేత అంటే పార్వతీ పరమేశ్వరుడు జగత్తుకంతటికీ తల్లిదండ్రులు. జగత్తుకంతటికీ తల్లిదండ్రులైనప్పుడు అందులో రాక్షసులు ఉంటారు, మనుష్యులు ఉంటారు, దేవతలు ఉంటారు, అందరూ వాళ్ళ బిడ్డలే. అయినప్పుడు ఎవరు ఆవిడ యొక్క పాదములను పూజించని వాళ్ళు ఉంటారు? అందరూ ఆవిడ పాదములను పూజించేటటువంటి వారే. కాబట్టి నరదేవాసుర పూజితాంఘ్రియుగళ నారాయణి, శ్రీమన్నారాయణుని యొక్క చెల్లెల, శాంకరి, సర్వదా శుభములను చేసేటటువంటి తల్లి, నరదేవాసుర పూజితాంఘ్రియుగళ నారాయణి శాంకరి, కరుణాపూరిత మానస సదమల చండార్చిని యోగిని అని అమ్మవారిని పిలిచి, మా అపారమైనటువంటి కారుణ్యము హృదయమునందు నింపుకుని ఉన్నదానా, అపారమైన వాత్సల్యమున్నదానా, సర్వదా సర్వగణముల చేత ఆరాధింపబడేటటువంటి స్వరూపము కలిగిన దానా, తరుణి ఆగమవందిత, నీకు వేదములు నమస్కారం చేస్తాయమ్మా. అందుకే శృతి సీమంత సింధూరీకృత పాదాబ్జ ధూళిక అని పేరు ఆవిడికి. ఆవిడ పాదములకు వేదములు నమస్కారం చేస్తాయి. వేదమాత నమస్కరిస్తుంది కనుక శృతి సీమంత సింధూరీకృత పాదాబ్జ ధూళిక. ఆవిడ పాదముల దగ్గరికి వెళ్ళి నాలుగు వేదములు నమస్కరించినప్పుడు ఆమె పాదములకు ఉన్నటువంటి సింధూరము ఆ వేద మాత యొక్క శిరస్సునందు ఇక్కడ అంటుకుంటుంది. అది సౌభాగ్య సూచన. ఇక్కడ ఆమె పాదముల మీద ఉండేటటువంటి సింధూరము అలంకృతమైనటువంటి వేదమాత స్వరూపము కలిగి ఉంటుంది కదా, అటువంటి గొప్ప తల్లివే, వేదములు నీకు నమస్కరిస్తాయి. కాబట్టి తరుణి ఆగమవందిత భగవతి తల్లి జగన్మోహిని అని పొంగిపోతాడు. అటువంటి తల్లివి నాకు కుమార్తెగా జన్మించావు అమ్మా, నా అదృష్టం కదా, ఎంత భాగ్యమమ్మా. గిరులలో ననొక్క గిరినైన నా పేరు వెలయచేసితి విట్లు జలజనయన, నీకు తండ్రినైతి నాకింత చాలదే ఇది మహాద్భుతంబు ఇందువదన అంటాడు. నిన్నని మీకు నేను మనవి చేశానది. ఇక మేనకాదేవి అందులో ఆడపిల్ల తల్లి దగ్గర ఎక్కువ తిరుగుతూ ఉంటుంది కదూ, ఆ చిన్న పావడా కట్టుకుని చక్కగా మేనకాదేవి దగ్గర తిరుగుతున్నటువంటి ఆ పార్వతీదేవిని చూసి అమ్మ దగ్గర కొసిరి కొసిరి రకరకాల బొట్లు పెట్టించుకుని, కాటుక పెట్టించుకుని, గాజులేయించుకుని, రకరకాల ఆభరణాలు పెట్టుకుని ఆ తిరుగుతున్నటువంటి ఆ చిన్ని పార్వతీదేవి యొక్క రూపాన్ని చూసి మురిసిపోయినటువంటి మేనకాదేవి, నా అదృష్టం అమ్మ, రెండు వంశాల్ని తరింపచేసి మూడు లోకముల చేత పూజింపబడేటటువంటి తల్లివి నాకు కుమార్తెగా రావాలని నేను అభిలషిస్తే నాకు వరమిచ్చినటువంటి తీరులో నాకు కుమార్తెగా జన్మించావా అని కమనీయ మోహన కారభారతి వచ్చే దయతోడనను కన్న తల్లి వచ్చే. ఎంత సంతోషపడిపోయిందో నిజంగా.
కమనీయ మోహనాకార భారతి వచ్చే దయతోడనను కన్న తల్లి వచ్చే, చాతుర్య గాంభీర్య జగతి కన్నియ వచ్చే, మానిత సంపద లక్ష్మి వచ్చే, భూరి లోకైక విభూతి దారుణి వచ్చే, మంగళ పావన గంగ వచ్చే, తరిగొప్ప దేవాది దేవవల్లభ వచ్చే, మానితంబగు మహామాయ వచ్చే, తల్లి వచ్చెను నన్నేల తల్లి వచ్చే, తరుణి వచ్చెను నన్నేల తరుణి వచ్చే, అబల వచ్చెను నన్నేల ననుచు దిగిచి కౌగలించెను మేనక గౌరి చూచి. ఆ మేనకాదేవి ఆ చిన్న పార్వతీదేవిని చూసి పొంగిపోతూ ఆ తల్లిని చూసినటువంటి ఆనందంలో ఆమె యొక్క తత్వాన్ని ఆవిష్కరిస్తోంది. అమ్మా, నువ్వు ఎటువంటి దానివి? కమనీయ మోహనాకార భారతి వచ్చే దయతోడనను కన్న తల్లి వచ్చే. నువ్వు భారతీ స్వరూపానివి. భా అంటే కాంతి, అజ్ఞానపు చీకట్లు తొలగించి కాంతినిస్తావు, జ్ఞానమునిస్తావు కాబట్టి నువ్వు భారతివి. శంకరుడికి చెల్లెలు సరస్వతీదేవి. నిన్నను మీకు నేను విజ్ఞాపన చేశాను. శంకరుడు తెలుపు, సరస్వతి తెలుపు. అందుకే ఇద్దరూ ఎప్పుడూ చేసే పని ఏమిటి అంటే ఇద్దరూ కూడా అజ్ఞానమును పోగొడుతుంటారు. సరస్వతీదేవి చేతిలో అక్షమాల ఉంటుంది, సరస్వతీదేవి చేతిలో వీణ ఉంటుంది. శంకరుడి చేతిలో అక్షమాల ఉంటుంది, శంకరుడి చేతిలో వీణ ఉంటుంది. శంకరుడి చేతిలో వీణ ఎక్కడుంది అని మీరు ఆశ్చర్యపోతారేమో. శ్రీశైలం వెడితే శ్రీశైలం లోపలికి ప్రవేశించేటప్పుడు ప్రధానమైనటువంటి కూడలిలోనే మీకు కనపడుతుంది పెద్ద దక్షిణామూర్తి విగ్రహం. వీణ పట్టుకుని ఉంటాడు దక్షిణామూర్తి. కాబట్టి ఆయన సకల శాస్త్రములకు అధిపతి, సరస్వతీదేవి సకల శాస్త్రములకు అధిపతి. సరస్వతీ కటాక్షం కలిగినటువంటి వాడు అంతర్లీనమైన ప్రవాహమును కలిగి ఉంటాడు. పైకి చూస్తే మనలాంటి మనిషే అనిపిస్తుంది. ఆయన నోరు విప్పి మాట్లాడితే అబ్బో ఇంత తత్వాన్ని జీర్ణం చేసుకుని ఉన్నవాడా అనిపిస్తుంది. సరస్వతి ప్రవాహము లోపల ఉంటుంది అంతర్లీనంగా. శివుడో పైకి మామూలుగా ఉన్నట్టు ఉంటాడు, లోపలో అపారమైన ఆత్మతత్వంలో తనలో తాను రమిస్తూ ఉంటాడు. తల్లి శారదయో ఆమె శారదయ్యి ఉంటుంది. శారద శారద, సార అంటే జగత్తుకి బ్రహ్మమునకు ఉండేటటువంటి తేడాని ప్రకాశింపచేస్తుంది. అందరూ జగత్తు యందు వశమై ఉంటే ఎవరికి సరస్వతీదేవి యొక్క అనుగ్రహం కలిగిందో అటువంటి వారు బ్రహ్మమును జగత్తును వేరు చేసి నిరంతరము బ్రహ్మమునందు ఓలలాడుతూ వాళ్ళు మహానుభావులై పరమహంసలై ఈ భూమి మీద తిరుగుతూ ఉంటారు. కాబట్టి సరస్వతీ కటాక్షం కలిగిన వాడు జ్ఞానమునందు నిలబడతాడు. పరమశివానుగ్రహం కలిగితే, అందుకే పరమశివుడు జ్యోతిర్లింగము అని పిలుస్తారు. ఆపాతాళ నభస్థలంత భువన బ్రహ్మాండమా విస్ఫుర జ్యోతిస్ఫాటికలింగ, జ్యోతిర్లింగమై ఆయన వెలిశాడు. అందుకే మనం ద్వాదశ జ్యోతిర్లింగములు అని పిలుస్తూ ఉంటాం.
ద్వాదశ జ్యోతిర్లింగములు అంటాం కదా, మీరు ఆ లింగం దగ్గరికి వెళ్ళి చూసినప్పుడు మీకు లింగం కనపడుతోందా, జ్యోతి కనపడుతోందా? విశ్వనాథుడు జ్యోతిర్లింగం. మీకేమైనా అక్కడికి వెళ్ళినప్పుడు దీపం ఏమైనా కనపడిందా ఎవరికైనా? మరి ఎలా జ్యోతిర్లింగం అది? జ్యోతి అంటే దీపము, కాంతి. మరి ఏ జ్యోతిర్లింగం దగ్గర ద్వాదశ జ్యోతిర్లింగాలు అనిపించుకున్న వాటికి మిగిలిన లింగాలకి తేడా ఏముంది? ఇది జ్యోతిర్లింగము ద్వాదశ జ్యోతిర్లింగములలోదండి, అందుకని ఇది మిగిలిన శివలింగముల కన్నా భిన్నంగా ఉంటుంది అని చెప్పడానికి ఏమైనా అవకాశం ఉందా? అలా ఏమైనా అవకాశం ఉంటుందా అసలు? మా ఊళ్ళో శివాలయంలో శివలింగం ఎలా ఉంటుందో Varanasi లో ఉన్న విశ్వనాథాలయంలోని విశ్వనాథలింగం కూడా అలాగే ఉంటుంది. విశ్వనాథలింగాన్ని పోలిన లింగాలు చాలా చోట్ల ఉన్నాయి. కానీ విశ్వనాథలింగము విశ్వనాథలింగమే. కలుగని కాశీ శంభులింగములు కోట్లు, విశ్వనాథుండు లింగంబు శాశ్వతుండు. కాశీలోనే కోట్ల లింగాలున్నా విశ్వనాథుడు శాశ్వతుడు. మరి విశ్వనాథలింగం జ్యోతిగా ఏం కనపడదే వెళ్ళిన వాళ్ళకి? ఒకవేళ లోపల చీకటిగా ఉందనుకోండి, తలుపులన్నీ వేసి మీకు వెడితే దీపం పెట్టకుండా వెలుతురు ఏమైనా కనపడుతుందా అక్కడ? ఏం కనపడదుగా. మరి జ్యోతిర్లింగానికి ఇతర శివలింగానికి ఏమిటి తేడా? ఎందుకు జ్యోతిర్లింగం అనాలి అంటే, జ్యోతిర్లింగము పైకి కనపడేది కాదు. జ్యోతిర్లింగము మీ ఉపాసన చేత మీకు భాసిస్తుంది. ఎవడు ఉపాసకుడో వాడికి భాసిస్తుంది జ్యోతిర్లింగం. అందుకే అది ఎప్పుడు ఉద్భవించింది అంటే అర్ధరాత్రి వేళ మాత్రమే ఉద్భవిస్తుంది, కటిక చీకట్లో. అందుకే మహాశివరాత్రి నాడు అర్ధరాత్రి లింగోద్భవ వేళ అంటాం. అర్ధరాత్రి వేళ ఆపాతాళ నభస్తనాంత భువన బ్రహ్మాండమా విస్ఫురజ్యోతిస్ఫాటికలింగా. పాతాళం కింద ఎంతవరకు ఉందో మనకి తెలియనంత కింద నుంచి పైన ఎంతవరకు ఉందో మనకి తెలియనంత పైకి ఈ జ్యోతి వెలిగింది, ఇలాగా నిలువుగా వెలిగింది, ఒక స్తంభాకృతిలో వెలిగింది. ఒక స్తంభాకృతిలో వెలిగినటువంటి ఆ శివలింగం ఏం చేసిందంటే కటిక చీకట్లో వెలిగింది కాబట్టి అది వెలుతురు విరజిమ్మింది. ఖచ్చితంగా మాఘమాసంలో మహాశివరాత్రి నాటి అర్ధరాత్రి శివలింగావిర్భావం, జ్యోతిర్లింగావిర్భావం. దానికి 6 నెలలు ముందుకు వెళ్ళిపోతే శ్రావణ మాసంలో అష్టమి నాటి అర్ధరాత్రి కరచరణాదులతో కూడినటువంటి కృష్ణ ఆవిర్భావం. శ్రావణ మాసపు అష్టమి అర్ధరాత్రి కృష్ణుడు పుడతాడు. అక్కడ నుంచి 6 నెలలు లెక్క పెట్టండి. భాద్రపదము, ఆశ్వీజము, కార్తీకము, మార్గశీర్షము, పుష్యము, మాఘము, 6 నెలలు. ఖచ్చితంగా 6 నెలలకి మళ్ళీ చతుర్దశి నాటి మహాశివరాత్రి అర్ధరాత్రి జ్యోతిర్లింగం వస్తుంది. ఒకటి కరచరణాదులతో ఉన్నది, ఒకటి అరూపరూపి అయినది. జ్యోతిర్లింగము అంటే చీకటిని పోగొట్టున్నది అని దాని అర్థం.
అది స్తంభాకృతిని పొంది ఉంటుంది. స్తంభాకృతిని పొంది ఉన్న జ్యోతిర్లింగము మొట్టమొదట ఏది వెలిగి ఈ లోకంలో భాసించిందో అదే 12 చోట్ల ఈ దేశంలో లింగస్వరూపాన్ని పొందింది. అంటే ఆ లింగములు ఏం చేస్తాయి అంటే అజ్ఞాన దాహకత్వమును చేస్తాయి. మీ అజ్ఞానాన్ని పోగొట్టేస్తాయి. పోగొట్టి జ్ఞానిగా నిలబడతాయి. జ్ఞానిగా నిలబెట్టిన కారణం చేత ఇక ఆయనకి శివునకు అభేదం. ఆయన శివుడైపోతాడు. ఇక ఆయన పుట్టవలసిన అవసరం ఉండదు. ప్రారబ్ధమనుభవించేంత వరకు శరీరంతో ఉంటాడు. ప్రారబ్ధమైపోగానే శరీరం పడిపోతుంది. ఆయన శరీరాన్ని సాక్షిగా చూస్తాడు తప్ప ఇక ఆయన శరీరముతో తాదాత్మ్యత చెందడు. ఇది వేరు, నేను వేరు. ఇది పడుకుంది. రమణ మహర్షిని ఒకప్పుడు అడిగారు, రాత్రి మీరు పడుకున్నారా అని అడిగారు. ఆయన అన్నారు, అవును, ఇది రాత్రి నిద్రపోయింది అన్నారు. అంటే ఇది నిద్రపోయింది, ఆయన సాక్షిగా ఉన్నారు అది నిద్రపోతుంటే. అది జ్ఞాని యొక్క స్థితి. కాబట్టి ఆ జ్ఞానము ఎవరి వలన అనుగ్రహంగా పొందుతారంటే పరమశివ అనుగ్రహంగా జ్ఞానాన్ని పొందుతారు. అది జ్యోతిర్లింగము. ఇప్పుడు శివుడిచ్చేది జ్ఞానమే, శారద ఇచ్చేది జ్ఞానమే. అందుకే శంకరాచార్యుల వారు శారదాపీఠము అని పెట్టారు. ఆయనకి శారదా అన్న మాట అంటే అంత మక్కువ. అందుకే జ్ఞాన మార్గంలో ఉన్నవారు కాబట్టి వారు శారదా అన్న పేరు ఇష్టపడి చంద్రమౌళీశ్వరారాధనని నిర్ణయం చేయడానికి కారణం అదే. కాబట్టి జ్ఞానమే ఇచ్చి మీకు మోక్షమే ఇచ్చి మిమ్మల్ని ఆత్మస్వరూపంగా నిలబట్టగలిగినటువంటి పరమేశ్వరుడికి చిన్న చిన్న కోర్కెలు తీర్చడం పెద్ద లెక్క, పెద్ద విషయమా? ఉరిశిక్ష పడినటువంటి వ్యక్తికి క్షమాభిక్ష పెట్టగలిగిన రాష్ట్రపతికి మీకు 2 ఎకరాల పొలం ఇప్పించడం పెద్ద కష్టమా? అది ఎంత తేలికో పరమశివుడికి మీ కోర్కెలు తీర్చడం అంత హేళతో కూడింది. సరస్వతి ఆమె అనుగ్రహాన్ని పొందాడనుకోండి, ఆయన పొందని భోగం ఉండదు. కానీ అన్ని భోగములకు ఆయన అతీతంగా ఉంటాడు. అది విచిత్రం. సరస్వతీ కటాక్షం ఉన్నవాడికి లక్ష్మీ కటాక్షం ఉండదు అని అంటారు. అది అలా అనడానికి ఒక కారణం ఉంది. ఎందుకంటారంటే, నేను మీతో నిన్న మనవి చేశాను ఒక మాట. బ్రహ్మగారి యొక్క చెల్లెలు లక్ష్మి, శ్రీ మహావిష్ణువు యొక్క భార్య లక్ష్మీదేవి. శ్రీ మహావిష్ణువు యొక్క భార్య అయినటువంటి లక్ష్మీదేవికి శ్రీ మహావిష్ణువుకి కొడుకుగా బ్రహ్మగారు ఆవిర్భవించారు కాబట్టి నాభికమలంలోంచి ఆయనకి కొడుకుగా భావన చేసినప్పుడు ఆయన భార్య అయిన సరస్వతి లక్ష్మీదేవికి కోడలవుతుంది. లక్ష్మీదేవి సరస్వతీదేవి తోడికోడళ్ళు కనుక, ఇద్దరు అత్తా కోడళ్ళు కనుక ఒక ఇంటిలో ఉంటే జగడం ఆడుకుని ఎవరో ఒకరు పక్కకి వెళ్ళిపోతూ ఉంటారు అని మనకి లోకంలో నమ్మకం కనుక అత్తా కోడళ్ళు అంత గొడవ లేకుండా ఓ ఇంట్లో ఉంటారా అని సరస్వతీ కటాక్షం లక్ష్మీ కటాక్షం కలిసి ఉండవంటారు. కానీ అది నిజమని మీరు అనుకోకూడదు. అసలు నిజానికి ఎక్కడ సరస్వతీ కటాక్షం ఉందో అక్కడ లక్ష్మి వాడి వెంట తిరుగుతూ ఉంటుంది.
ఎందుకో తెలుసా అండి? లక్ష్మ అంటే గుర్తు. లక్ష్మ అంటే గుర్తయితే లక్ష్మి ఆయన కూర్చున్న చోట, నించున్న చోట, నడిచిన చోట ఉంటుంది. మీకు ఒక్కటే ఉదాహరణ చెప్తాను. మీ అందరికన్నా నేను చేతకానివాణ్ణి, అయినా నేను నాలుగు మాటలు చెప్తానని చెప్పి నన్ను చెప్పమన్నారు. ఇప్పుడు చెప్పమంటే నేను ఎక్కడ కూర్చున్నాను, మీరు ఎక్కడ కూర్చున్నారు? మీరు కింద కూర్చున్నారు, నేను పైన కూర్చున్నాను. ఇదే లక్ష్మ అంటే. ఎవరికి సరస్వతి కటాక్షం ఉందో వాడికి లక్ష్మీ కటాక్షం ఉందా? మీ అందరంత ఇరుక్కు కూర్చున్నారు, నేను ఎంత విశాలంగా కూర్చున్నాను. మీ ఎవ్వరికీ ఫ్యాన్లు లేవు, నాకు ఫ్యాన్ తిరుగుతోంది. ఇదే లక్ష్మ అంటే గుర్తులు. వాడు భోగం అనుభవిస్తూ ఉంటాడు, ఐశ్వర్యం అనుభవిస్తాడనడానికి గుర్తు. ఐశ్వర్యం అంటే ఉన్నది కాదు, అనుభవించినది. ద్రాపే అంధస్సస్పతే దరిద్రం నీలలోహిత అంటుంది రుద్రాధ్యాయం. దాచుకున్నవాడెవడో వాడు నిజానికి అదృష్టమును పొందినవాడు కాదు. ఎందుకో తెలుసా అండి? వాడు ఇక్కడ అనుభవించలేదు, పరలోకంలో వాడితో రాదు. యథార్థంగా శాస్త్రంలో ఏమిటంటే, మీకున్నది మీరే పట్టుకెళ్ళిపోదాం అనుకున్నారనుకోండి, లక్ష్మి ఉన్నవాడు ఒక్కడే అలా పట్టుకెళ్ళడం. సరస్వతీ కటాక్షమున్నవాడు నాకున్నది నేను పట్టుకెళ్ళిపోతానన్నాడు అనుకోండి, భ్రష్టుడైపోతాడు. ఎందుకో తెలుసా? సరస్వతి ప్రవాహం. సరస్వతి నీరు నిలవుంటే దుర్వాసన వస్తుంది. సన్యాసి ఒకే చోటు ఉంటే సంసారం వస్తుంది, అనుబంధాలు వస్తాయి. పీఠాధిపతులు మినహాయింపు. ఒకే చోట ఉంటే అనుబంధాలు వస్తాయి. ఈ ఊరు నాది, ఇక్కడ వాళ్ళు నా వాళ్ళు, ఇలాంటివన్నీ తెలుస్తాయి. అందుకని సన్యాసి నిలబడకూడదు, నీరు నిలబడకూడదు. రెండింటికి అవరోధమేది. సన్యాసి పాడవుతాడు, నీరు దుర్వాసన వస్తుంది. అందుకని ఎప్పుడూ తిరుగుతూ ఉండాలి. మీరు చూడండి, లోకంలో చాలా గమ్మత్తైన విషయం ఏంటంటే సరస్వతి ప్రవాహం. ఎవరికి సరస్వతీదేవి యొక్క అనుగ్రహం ఉన్నదో వాడు లోభము లేనివాడై ఉండాలి. నేను ఎందుకు చెప్పాలి వీడికి అన్న భావన ఉండకూడదు. ఎందుకు చెప్పాలి అన్న భావన కాదు, చెప్పకుండా ఎలా ఉండగలను అన్న భావన ఉండాలి. అందుకే సరస్వతీ కటాక్షమున్నవాడు ఎటువంటి వాడు అంటే, సరస్వతీ కటాక్షమున్నవాడు ఆవు వంటి వాడై ఉండాలి అని చెప్పింది శాస్త్రం. ఆవు ఎక్కడో పుట్టల మీద అక్కడికి వెళ్ళి గడ్డి తింటుంది, పసరిక గబగబ గబగబ తినేసి ఏ పాము వస్తుందో ఏ ఇంకోటి వస్తుందో అని తినేసి వచ్చి ఎక్కడో ఒక చోట పడుకుని ప్రశాంతంగా నెమర వేస్తుంది. మీరు ఎప్పుడైనా ఆవు నెమర వేసుకుంటున్నప్పుడు చూడాలి దాని ధ్యాననిష్ట ఎలా ఉంటుందో. కడుపులోంచి పైకి తెస్తుంది, బాగా నవ్వులుతుంది, మళ్ళీ మింగుతుంది. ఏది నవిలి మింగేసిందో దాన్ని పొట్టలో పక్కన పెట్టి మళ్ళీ బాగా నవలపడని దాన్ని ముద్దగా మళ్ళీ పైకి తెస్తుంది. కనపడుతుంది కడుపులోంచి పైకి రావడం.
నోట్లోకి, దాన్ని మళ్ళీ నవ్వులుతుంది, మళ్ళీ నవిలి మళ్ళీ కడుపులోకి మింగుతుంది. ఇలా నవిలి మింగి లోపలికి తీసుకునేటటువంటి ఆవు బాగా జీర్ణం చేసుకుని పాలగా మారుస్తుంది. ఇంత కష్టపడి పాలు తయారు చేశానని ఉంచుకుంటుందా? దూడ వచ్చి రెండు గుద్దులు గుద్దింది అనుకోండి, పొదుగు పట్టుకుని వదిలేస్తుంది. సరస్వతీ కటాక్షం ఉన్నవాడి దగ్గరికి వచ్చి రెండు పాదాలు పట్టుకుని అయ్యా మీరు చెప్పాలన్నాడు అనుకోండి ఎవడన్నా, ఆవుకి ఒకసారి వదిలిపెడితే తీసుకోవడం రాదు. సరస్వతీ కటాక్షం ఉన్నవాడు ఒకసారి మాట్లాడడం మొదలుపెట్టిన తర్వాత జీవితంలో ఏ కోరిక కోసము ఒకరికి చెప్పకుండా దాచుకోకూడదు. అలా దాచుకోని ఆవు పవిత్రమైనట్టు దాచుకోకుండా చెప్పిన సరస్వతీ కటాక్షం ఉన్నవాడెవడో వాడు ధన్యుడవుతాడు. లక్ష్మీ కటాక్షం ఉన్నవాడు ధన్యత పొందాలి అంటే ఆ ఉన్నదాన్ని తనదిగా తనదే చేసుకుని ఉంచుకోవాలి, ఇంకొకటికి పెట్టకూడదని ఉంటుంది. లక్ష్మీ కటాక్షం ఉన్న వాళ్ళకు వచ్చే పెద్ద సమస్య ఏమిటంటే ఇంకోరికి ఇచ్చేయకూడదు, నాకే ఉండాలి. నిజంగా నీకే ఉండిపోవాలంటే నువ్వు దానం చేసేయాలి, అప్పుడు అది పుణ్యంగా నీ ఖాతాలోనే ఉంటుంది. నువ్వే ఉంచుకుంటే నీ శరీరం పడ్డాక బిడ్డలు తినేస్తారు. అందుకని ఇది నా కళ్ళ ముందు తిరుగుతున్నటువంటి పిల్ల కేవలముగా పార్వతీదేవి కాదు, ఆమెయే సరస్వతి. గీర్దేవతేతి గరుడధ్వజ సుందరీతి శాకాంబరీతి శశిశేఖర వల్లభేతి సృష్టిస్థితి ప్రళయకీలిష సంస్థితాయై తస్మై నమస్త్రిభువనైక గురోస్తరుణ్యై అంటారు శంకర భగవత్పాదులు. ఆ ఉన్న ఒక్క పరాశక్తియే ఒక్క మిమ్మల్ని అనుగ్రహించాలనుకున్నప్పుడు సరస్వతిగా కనపడుతుంది. ఆవిడే ఐశ్వర్యాన్ని ఇవ్వాలంటే లక్ష్మిగా కటాక్షిస్తుంది. ఆ తల్లియే విజయాన్ని ఇవ్వాలనుకుంటే పార్వతిగా కనపడుతుంది. ఆవిడ యొక్క వేషం మారుతుందేమో కానీ తత్వతః ఆవిడ మాత్రం అంతే, ఉన్నది ఒక్కటే స్వరూపం. శ్రీయన గౌరినాబరగు చల్వగు చిత్తము పల్లవింప అంటారు తిక్కనగారు. ఉన్నది ఆ ఒక్క స్వరూపమే అన్ని రకాలుగా ఉంటుంది. అందుకని కమనీయ మోహనాకార భారతి వచ్చే దయతోడనను కన్న తల్లి వచ్చే, ఆమెయే చాతుర్య గాంభీర్య జగతి కన్నియ వచ్చే లాలిత సంపద లక్ష్మి వచ్చే. ఆవిడే లక్ష్మీదేవి. నన్ను అనుగ్రహించడానికి ఆ లక్ష్మీదేవే ఇదిగో ఈ రూపంలో ఈ చిన్న పిల్లగా నా ఇంట తిరుగుతోంది. కాబట్టి లాలిత సంపద లక్ష్మి వచ్చే, భూరి లోకైక విభూతి ధారణి వచ్చే, మంగళపావన గంగ వచ్చే. ఈ సమస్తమైనటువంటి బ్రహ్మాండములనేటటువంటి విభూతి రూపాన్ని దాల్చిన ప్రకృతి స్వరూపిణి అయినటువంటి జగన్మాత ఎవరు ఉందో ఆమె ఇవాళ ఒక చిన్న పిల్ల రూపంలో నా ఇంట తిరుగుతోంది తప్ప నిజానికి ఆమె స్వరూపం ఇది కాదు. ప్రకృతిం వికృతిం చైవ, ఆవిడ ప్రకృతి స్వరూపిణి, సమస్త నామరూపాత్మకమైనటువంటి జగత్తు యొక్క స్వరూపము ఆమెయే అయి ఉన్నది. కాబట్టి అదిగో అటువంటి భూరి లోకైక విభూతి ధారుని వచ్చే మంగళపావన గంగ వచ్చే.
మునిగినంత మాత్రం చేత, స్పృశించినంత మాత్రం చేత, నీటి చుక్క తగిలినంత మాత్రం చేత, లోపలికి పుచ్చుకున్నంత మాత్రం చేత పాపములను కాల్చి మళ్లీ పుట్టవలసినటువంటి అవసరాన్ని తీసివేయగలిగినటువంటి గొప్ప శక్తి కలిగినటువంటి గంగమ్మ తల్లి నా కడుపున ఇదిగో ఇలా వచ్చింది. మంగళాశాసనపరైః మదాచార్య పురోగమైః సర్వైశ్చ పూర్వైరాచార్యైః సత్కృతాయాస్తు మంగళం. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సర్వభౌమాయ మంగళం. ఉమాకాంతాయ కాంతాయ కామితార్థప్రదాయినే శ్రీగిరీశాయ దేవాయ మల్లినాథాయ మంగళం. కరచరణకృతం వా కర్మవాక్కాయజం వా శ్రవణనయనజం వా మానసం వాపరాధం విహితమ విహితం వా సర్వమేత్తక్షమస్వ శివ శివ కరుణాబ్ధే శ్రీ మహాదేవ శంభో. సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు. స్వస్తి.